హాయ్ అండి అందరికీ, నేను మీ palleturi ammai swathi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మనము సొరకాయ pachi karamని విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో చూద్దామండి. దీనికోసం నేనైతే ఒక మీడియం సైజ్ సొరకాయని ముక్కలుగా కట్ చేసేసానండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, చిన్న సైజు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చి ఒక 5-6 తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయి. అలాగే పసుపు, ఉప్పు, లాస్ట్లోని ధనియా పౌడర్ అండి. దీనికి మనం ఇంకా ఎర్రకారంని యూజ్ చేసే పని ఉండదు, పచ్చికారంతోనే చేసేస్తాం మొత్తం. ఓకేనా? ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను అండి. స్టవ్ వెలిగించి కడాయిని అయితే పెట్టేస్తున్నాను. కడాయి వేడెక్కేసరికి కొంచెం ఆయిల్ని అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనము పోపు దినుసులను అయితే వేసుకుందామండి దీనిలోకి. అలాగే కరివేపాకు ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసుకుందాము. తర్వాత ఆనియన్ ముక్కలను అయితే వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము సొరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలను అయితే వేసేసానండి. ఈ సొరకాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లోని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని అయితే మగ్గించేసుకుందాము. సొరకాయ ముక్కలు మగ్గేలోపు మనము ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి అలాగే అల్లంని మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని గ్రైండ్ చేసుకునేప్పుడు మనము కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మిర్చి అనేది కూర వస్తూ ఉంటుంది ఘాటుకి. లైట్గా సాల్ట్ అయితే వేసాను. ఓకేనా? గ్రైండ్ చేసేద్దాం. ఇలా మెత్తగా కాకుండా మరీ ముక్కలుగా కాకుండా ఇలా గ్రైండ్ చేశానండి. దీనిలోకి ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను.
అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేస్తున్నానండి, సొరకాయ ముక్కలు మనకి మగ్గడానికి. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని అయితే మగ్గించేసుకుందామండి. సొరకాయ ముక్కలు అయితే సగం వరకు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని సగంలో ఎందుకు వేసానంటే ఇది కూడా పచ్చి స్మెల్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ సగం మగ్గిన ముక్కలతో పాటు ఈ పేస్ట్ కూడా మగ్గుతుంది, ఇంకా పచ్చి వాసన కూడా పోతుందండి. ఇది మగ్గేసరికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కూడా సొరకాయ pachi karam అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము లో ఫ్లేమ్లోని. కర్రీ అయితే మనకి మగ్గిపోయిందండి, చూడండి చాలా అంటే చాలా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే సరిపడా వేసేసాను. లాస్ట్ ఇంగ్రీడియంట్ అండి ధనియా పౌడరు. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలోని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి కానీ అలాగే చపాతీల్లోకి కానీ ఈ సొరకాయ pachi karam అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్తీ కూడా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? బాయ్.